నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ ట్వంటీ సెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
సూర్య వెన్నెలాని రెగ్యులర్గా డాక్టర్ చెకప్కి తీసుకువెళ్తూ ఉండడం వల్ల తాను కూడా శంకర్ పెట్టిన హెరాస్మెంట్స్ గాయాలన్నిటి నుంచి ఫుల్గా రికవరీ అయ్యింది. వెన్నెల సూర్యాల పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సూర్య పాపులర్ పర్సన్ కావడంతో గ్రాండ్గా చేయాలని పేరెంట్స్ ముందుగానే ఫిక్స్ అయిపోయారు. ఎంగేజ్మెంట్ మాత్రం చాలా సింపుల్గా కుటుంబ సభ్యుల మధ్యలో జరిగింది. ఇద్దరూ ఒకరికి ఒకరు రింగ్స్ పెట్టుకుంటూ ఒకరిని ఒకరు చూసుకుంటూ తెగ సిగ్గుపడుతున్నారు. ఆ అందమైన మూమెంట్స్ని కెమెరామ్యాన్ అందంగా ఫొటోస్ తీస్తున్నాడు. సుబ్బు, మేరీ మరికొంతమంది సూర్య ఫ్రెండ్స్ విపరీతంగా అల్లరి చేస్తున్నారు. పెళ్ళికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ సుబ్బు దగ్గర ఉండి చూసుకుంటున్నాడు. కళ్యాణ మండపం బుక్ చేశాడు. నెంబర్ వన్ క్యాటరింగ్ వాళ్ళకి భోజనం కాంట్రాక్ట్ ఇప్పించాడు. వచ్చే పోయే వాళ్ళని లోపలికి ఇన్వైట్ చేయడానికి అందమైన ఇద్దరు అమ్మాయిలను కూడా సెట్ చేశాడు. బ్యూటిఫుల్ డెకరేషన్ ఈవెంట్స్ని మాట్లాడాడు. మరొకసారి అమృత తన స్నేహితురాలు ఇంకా లక్ష్మి మేరీతో సహా షాపింగ్ అని బయలుదేరి చీరలు నగలు అంటూ పెళ్ళికి కావాల్సినవన్నీ కొంటున్నారు. సూర్య వాళ్ళ డాడీ తన ఓల్డ్ ఏజ్ ఫ్రెండ్స్ అందరినీ కూడా పెళ్ళికి ఇన్వైట్ చేస్తూ మా అబ్బాయి పెళ్ళి తప్పకుండా రావాలి అంటూ తెగ సంబరపడిపోతూ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాడు. ఇంత హడావిడిలోనూ సూర్య ఒకవైపు ఆఫీస్ పని చూసుకుంటూనే వెన్నెలాకి సర్ప్రైజ్ ఇస్తూ తన కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడెక్కడ ఉన్నారో ఎంక్వైరీ చేసి మరీ వాళ్ళందరికీ మ్యారేజ్ ఇన్విటేషన్స్ పంపించాడు. పెళ్లి రోజు చూస్తూ చూస్తూనే రానే వచ్చింది. వెన్నెలాని బ్యూటీషియన్స్ అందంగా కుందనపు బొమ్మలాగా రెడీ చేశారు. పర్పుల్ కలర్ శారీ కట్టారు. బంగారపు బొమ్మలాగా ఉండే వెన్నెల ఆ కలర్ శారీతో మరింత అందంగా కనిపిస్తోంది. తన పొడవాటి జడకి పూల జడ వేశారు. మోచేతి వరకు డిజైనర్ మెహందీ పెట్టి కాళ్లకు చక్కగా పట్టీలను అలంకరించారు. కళ్యాణం బొట్టు బుగ్గున చుక్కా పెట్టి ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. మరొక వైపు సూర్య ఆనందానికి అవధులే లేవు. ఫ్రెండ్స్ అందరూ కలిసి తెగ ఏడిపిస్తున్నారు తనని. అరే మన సూర్యగడి మొహం చూడండిరా, నైట్ టైం సూర్యుడు ఉదయించినట్లు ఎలా వెలిగిపోతుందో అంటూ సుబ్బు అంటుంటే మిగిలిన వాళ్ళందరూ తెగ నవ్వుతున్నారు. సూర్య ఎంత సిగ్గుపడుతున్నాడో వాళ్ళ మాటలు వింటూ. చక్కగా పట్టుపంచ కట్టుకుని ఒత్తైన తన జుట్టు చక్కగా దువ్వి బుగ్గన చుక్క కళ్యాణం బొట్టు పెట్టి అందంగా రెడీ చేశారు ముత్తైదువులు. తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ అందరినీ అరే కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయండి అంటూ బయటకు తోసేసి అమ్మయ్యా అనుకుంటూ రిలాక్స్గా కూర్చుని వెన్నెల ఫోన్కి మెసేజ్ చేస్తున్నాడు సూర్య. హాయ్ వెన్నెల, నీ ఫోటో పెట్టవా ప్లీజ్? తన ఫోన్కి నోటిఫికేషన్ రావడంతో వాట్సాప్ ఓపెన్ చేసి చూసింది వెన్నెల. ఇప్పుడా? డైరెక్ట్గా కాసేపట్లో చూస్తావు కదా సూర్య. అబ్బా ప్లీజ్ పెట్టచ్చు కదా, అందరూ నిన్ను చూశారు, పెళ్ళికూతురు గెటప్లో ఎలా ఉన్నావో నేను మాత్రం అందరికంటే లాస్ట్లో చూడాలా, ప్లీజ్ పెట్టు. వెన్నెల బుగ్గలు ఎర్రపడుతున్నాయి ఆ మెసేజ్ చూసి. ఫైవ్ మినిట్స్ అంటూ తనకి తానే రెండు మూడు సెల్ఫీస్ తీసుకుని సూర్యకి పంపించింది. సూర్య ఫొటోస్ చూస్తూ ఒక్క నిమిషం కనురెప్ప వేయడం కూడా మర్చిపోయాడు. వెన్నెల, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, ఏంజెల్లాగా కనిపిస్తున్నావు, ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తోంది. ఆ మెసేజ్ చూసి వెన్నెల, ఓయ్ ఏంటి అంత డైరెక్ట్గా అడిగేస్తున్నావు? నాకు అనిపించింది చెప్పాను తప్ప? తప్పు కాదనుకో, కానీ ఇలా నువ్వు మాట్లాడి రెండు సంవత్సరాలవుతోంది సూర్య. ఇకపై ఇంతకంటే ఎక్కువ రొమాంటిక్గానే మాట్లాడతానేమో. ఇకపై నువ్వు నా వెన్నెలావి కదా. ఇకపై కాదు, ఎప్పటికీ నీ వెన్నెలానే. Thanks dear. మరి నీ పిక్ పెట్టవా సూర్య, నేను కూడా చూస్తాను. ఏయ్ నిజమా కలా, నువ్వేనా మాట్లాడేది? నేనే మాట్లాడుతున్నాను, నాకు కూడా నిన్ను చూడాలని అనిపిస్తుంది తప్ప? తప్పేమీ కాదు బేబీ, కానీ నువ్వు నాతో చాలా రిజర్వ్డ్గా మాట్లాడుతున్నావు కదా, ఒక లిమిట్ దాటి బయటికి రాకుండా. ఇకపై అంతా మారిపోతుంది సూర్య, నీకు నాకు మధ్య లిమిట్స్ ఉండవు కదా. సూర్య వెన్నెల ఒకటి అయిపోతున్నారు కదా. ఆ మాట విని సూర్య లేచి నుంచుని ఆ మెసేజ్ చూస్తూ చిన్నగా ఎగిరి గంతులు వేస్తూ తన పిక్స్ వెంటనే వెన్నెలాకి పంపించాడు. ఏమన్నా ఉన్నావారా, ప్రిన్స్ లాగా ఉన్నావు, I love you సూర్య అని మెసేజ్ చేసింది వెన్నెల. ఆ మెసేజ్ చూస్తూ ఒక్క నిమిషం మౌనంగా ఉండిపోయాడు సూర్య. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు అలా వచ్చేస్తున్నాయి. ఏంటి రిప్లై లేదు? వెన్నెల నుంచి మెసేజ్. వెన్నెల, నువ్వు నాకు I love you చెప్పి రెండు సంవత్సరాలు అయ్యింది తెలుసా? కానీ నా మనసులో ఎప్పుడూ నువ్వే ఉన్నావు సూర్య. రోజు నా మనసులో ఉన్న నీకు చెబుతూనే ఉన్నాను, love you love you love you అని.
I'm also Vennela, నేను కూడా. ఇలా చాలాసేపు చాటింగ్ చేసిన తర్వాత పెళ్లి ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో ఇద్దరినీ తీసుకువెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చోపెట్టారు. అంతకుముందు ఎన్నోసార్లు మాట్లాడుకున్న పెళ్లి పీటల మీద అలా అందరి ముందు కూర్చునేసరికి ఎందుకనో ఇద్దరిలోనూ కొంచెం బిడియం. ఒకరిని ఒకరు చూసి చూడనట్టు చూస్తున్నారు. ఒకరి వైపు ఒకరు చూస్తూ తెగ నవ్వుకుంటున్నారు. సుముహూర్తం టైం రాగానే ఇద్దరు ఒకరి తలలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ చెప్పలేనంత భావోద్వేగానికి గురవుతున్నారు. పెద్దవాళ్ళందరూ వచ్చి అక్షతలు వేస్తుంటే చెప్పలేనంత థ్రిల్ ఫీల్ అవుతున్నారు. మంగళసూత్రాన్ని ముత్తైదువులందరికీ చూపించి తీసుకువచ్చి పంతులుగారి చేతికిచ్చారు. పంతులుగారు చెప్పినట్టే సూర్య లేచి వెన్నెల మెడలో మూడు ముళ్ళు వేశాడు. అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చిన వెన్నెల ఫ్రెండ్స్ని చూస్తూ వెన్నెల ఆనందానికి అవధులే లేవు. వాళ్ళని చూసి నాలుగేళ్ళు అవుతోంది. సూర్య వెన్నెల మెడలో మంగళసూత్రాన్ని కడుతూ ఉంటే వాళ్ళు చేసిన గోల అంతా ఇంత కాదు. ఒకవైపు సూర్య ఫ్రెండ్స్, మరొక వైపు వెన్నెల ఫ్రెండ్స్ స్నో స్ప్రే చేస్తున్నారు, చమ్కీలు విసురుతున్నారు, అల్లరి అల్లరి గోల గోల చేస్తున్నారు. ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకుంటూ ఉంటే Vennela you can do it అంటూ వెన్నెల ఫ్రెండ్స్ గోల చేస్తుంటే అరే మామ మనం తగ్గకూడదు అంటూ సూర్య ఫ్రెండ్స్ తెగ అల్లరి చేస్తున్నారు. పంతులు గారు ఇద్దరి కొంగులు కలిపి బ్రహ్మముడి వేశారు. అగ్నిసాక్షిగా ఇద్దరు ఏడు అడుగులు వేశారు. పసుపు బట్టలతో పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. ఇలా వాళ్ళ పెళ్ళి ఎంతో ఘనంగా పెద్దల ఆశీర్వాదంతో పచ్చని పందిరిలో వేద మంత్రాల నడుమ స్నేహితులు చేసే అల్లరి మధ్య ధూమ్ధామ్గా జరిగింది. ఫోటోషూట్లో రకరకాల ఫోజులు ఇస్తూ ఇద్దరూ చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఫొటోస్ తీయించుకున్నారు. కని విని ఎరుగని రీతిలో విందు భోజనాలు ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళందరూ తృప్తిగా భోజనాలు చేసి గిఫ్ట్స్ తీసుకుని పెళ్ళి చాలా ఘనంగా చేశారు. ఒక పదేళ్ళు మర్చిపోలేము. మీ కోడలు చాలా అందంగా ఉంది, జంట చూడముచ్చటగా ఉంది అంటూ సూర్య పేరెంట్స్కి కాంప్లిమెంట్ ఇచ్చి మరీ వెళ్తున్నారు. ఆ మర్నాడు బంధుమిత్రుల సమక్షంలో సత్యనారాయణ వ్రతం కూడా అంతే ఘనంగా జరిగింది. భక్తి శ్రద్ధలతో సూర్య వెన్నెల దేవుడిని పూజించారు. వెన్నెల బాబుని అమృత క్షణం కూడా వదలట్లేదు. ఎంతో అపురూపంగా కన్నా చిన్న బుజ్జి అంటూ తెగ ఆడిస్తున్నారు. వెన్నెలకి కూడా ఆశ్చర్యంగా అనిపిస్తోంది వాడు ఏడవకుండా నవ్వుతూ తుల్లుతూ ఆడుకోవడం చూసి. వచ్చిన బంధువులందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. పెళ్లి హడావిడి ముగిసిపోయింది. పంతులు గారు పెట్టిన ముహూర్తానికే కార్యం జరిగిపోవాలని అమృత ఆర్డర్ వేయడంతో రూమ్ డెకరేషన్ చేయడానికి అంతా ప్రిపేర్ చేసేశాడు సుబ్బు. వెన్నెలకి తెల్లని చీర కట్టి కుందనపు బొమ్మలాగా రెడీ చేశారు. మరొక వైపు సూర్యాని కూడా రెడీ చేస్తున్నారు. జన్మ జన్మల వరమే కలయిక, పైట కొంగును వదలను నేనిక, పాల బుగ్గల అల్లరి పిల్లతో శోభనం భలే వేడుక అని సుబ్బు సూర్యాని ఏడిపిస్తూ పాట పాడుతున్నాడు. ఏయ్ పోరా బయటికి, అసలే నాకు టెన్షన్గా ఉంది అంటూ సూర్య సుబ్బు వైపు చూస్తూ నవ్వుతూ కోపంగా ఉండాలన్నా ఉండలేక అదొక రకమైన ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. ఇద్దరిని గదిలోకి పంపించారు. వెన్నెల పాలు తీసుకువచ్చి సూర్యకి ఇచ్చింది. సూర్య వెన్నెల వైపు చూస్తూ పాల గ్లాస్ తీసుకుని పక్కన పెట్టాడు. వెన్నెల ఎంతసేపటికి కూర్చోకుండా అలాగే నుంచోవడం చూస్తూ వెన్నెల కూర్చో అంటూ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి కూర్చోపెట్టాడు. తలదించుకుని అలాగే ఉన్న వెన్నెలాని చూస్తూ, వెన్నెల ఇంకా ఎంతసేపు ఇలా నా వైపు చూడొచ్చు కదా అన్నాడు సూర్య రిక్వెస్ట్గా. వెన్నెల సూర్య వైపు చూసింది. సూర్య తన వైపు చూస్తూ చిరునవ్వు నవ్వాడు. వెన్నెల కూడా చిన్న నవ్వు నవ్వింది. అమ్మయ్యా నవ్వావా, మా అమ్మ వాళ్ళు పెళ్ళైన వెంటనే ఇట్లా ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశారు, నువ్వెలా రియాక్ట్ అవుతావు అని భయం వేసింది. పర్వాలేదా, ముట్టుకోవచ్చా? ముట్టుకోవచ్చు కదా. నువ్వు అరిచి గోల చెయ్యవు కదా? ముద్దు పెట్టుకోనా? అబ్బా అన్నిటికీ ఊ ఊనా, మాట్లాడొచ్చు కదా. సూర్య, నీకు నన్ను ముట్టుకోవాలని ఎలా ఉందో నాకు నీ టచ్ ఫీల్ అవ్వాలని అలాగే ఉంది. నీకు ముద్దు పెట్టాలని ఎలా ఉందో నీ ముద్దు తీసుకోవాలని నాకు అలాగే ఉంది. ఆ మాట విని సూర్య కళ్ళు పెద్దవి చేసుకుని అలా చూస్తూ ఉండిపోయాడు. ఏంటి ఆ ఎక్స్ప్రెషన్, నాకు భయమేస్తోంది సూర్య, నీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే వచ్చి రాని ఒక నవ్వు నవ్వుతూ అంది వెన్నెల. చిన్నగా వెన్నెలాని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకున్నాడు. వెన్నెల తనకి కోఆపరేట్ చేస్తూ ఉండడంతో సూర్యాలో భయం తగ్గి వెన్నెలాని దగ్గరికి తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు. వెన్నెల అరవలేదు. సూర్యాలో మరింత రిలాక్సేషన్ పెరిగింది. బుగ్గల మీద నుదుటి మీద ముద్దు పెడుతూ తను వేసుకున్న జ్యువెలరీ మొత్తం తీసి ఒక్కొక్కటి పక్కన పెడుతూ చీర పిన్స్ తీస్తూ మైకంగా మత్తుగా పెదవులను అందుకున్నాడు. నాలుగు పెదవులు ఒక్కటిగా మారాయి. ఇద్దరి ఊపిరి ఒక్కటైపోయింది. అధరామృతాన్ని ఆస్వాదిస్తూ ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయారు. ఇద్దరి ఉచ్ఛ్వాస నిశ్వాసలతో ఆ గది మొత్తం వేడిగా అయిపోయింది. ఎన్నో రోజుల వాళ్ళ ప్రేమ పెళ్లిగా మారి రెండు మనసుల కలయిక రెండు తనువుల తాపాన్ని తీరుస్తూ ఆ రొమాంటిక్ యుద్ధంలో ఒకరిపై ఒకరు గెలుస్తూ, ఒకరిపై ఒకరు ఓడుతూ, అలసి సొలసి చిరు చెమటల సాక్షిగా దాంపత్య మధురిమలో లీనమవుతూ అర్ధనారీశ్వర తత్వానికి ఆలంబనగా మిగిలారు. వెన్నెల సూర్య ఎంతో అన్యోన్యంగా ఉండడం చూసి సూర్య పేరెంట్స్ కూడా చాలా సంతోషిస్తున్నారు. సూర్య ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడో నైన్ లెవెన్కి గాని తిరిగి వచ్చేవాడు కాదు. పెళ్ళైన దగ్గర నుంచి ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి ఇంట్లో ఉంటున్నాడు. వెన్నెల వెన్నెల అంటూ తన చుట్టూ తిరుగుతూ తెగ అల్లరి చేసేవాడు. ఏంటిది సూర్య, పట్టపగలే అత్తయ్య వాళ్ళు చూస్తారు అంటూ వెన్నెల కోప్పడుతుంటే నవ్వుతూ సరే నైట్ వరకు వెయిట్ చేస్తాను అంటూ నైట్ ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉండేవాడు సూర్య. ఇంట్లో అమృతకి హెల్ప్గా ఉంటూ బాబుని ఎనిమిది అయ్యేసరికి నిద్రపుచ్చేసి వాడి బాధ్యత మొత్తం అమృతకి అప్పచెప్పేసి వాళ్ళ గదిలోకి వెళ్ళేది వెన్నెల. అప్పటికే వెన్నెల రాక కోసం ఎదురు చూస్తున్న సూర్య వెన్నెల రాగానే అమాంతం ఎత్తుకుని గిరాగిరా తిప్పుతూ కౌగిలిలో బంధించి ముద్దులు కురిపించేవాడు. ఇలా ఎన్నో మధుర రాత్రులు వాళ్ళ అన్యోన్య దాంపత్యంలో. వెన్నెల సూర్యాల మధ్య చిన్న చిన్న అలకలు, వాళ్ళ సరసాలు, నవ్వులు సూర్య పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తూ నవ్వుకునేవారు. అమృత వెన్నెల సూర్య అన్యోన్యంగా ఉంటే అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుంటానని మొక్కుకుంది. ఆ రోజు అందరూ కలిసి ఫ్యామిలీ ట్రిప్ బయలుదేరారు. ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరడం వల్ల కారులోనే నిద్ర పట్టేసింది సూర్య పేరెంట్స్కి. వెన్నెల బాబుని ఎత్తుకుని ఫ్రంట్ సీట్లో కూర్చుంది. వెళ్తున్న దారంతా సూర్య వెన్నెల ఒకటే కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. జర్నీ కొనసాగిస్తున్నారు. అన్నవరం కొండపైకి వెళ్ళి కార్ పార్క్ చేసి దైవ దర్శనానంతరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని ప్రసాదం తిని గుడిమెట్లు దిగుతూ ఉండగా అందరికీ చిల్లర వేస్తూ వస్తోంది వెన్నెల. కొంతమందికి కాళ్ళు లేవు, మరి కొంతమందికి చేతులు లేవు, ఇంకొంతమందికి కంటి చూపు లేదు. వాళ్ళందరినీ చూస్తుంటే మనసు చలించిపోతోంది తనకి. బాధగా వాళ్ళ వైపు చూస్తూ పక్కనే ఉన్న సూర్య వైపు చూసి, సూర్య, వీళ్ళందరినీ చూస్తుంటే చాలా బాధగా ఉంది. కాస్త పొట్ట నింపుకోవడం కోసమే కదా వీళ్ళందరూ ఇలా ఇంత దయనీయంగా బ్రతుకుతున్నారు. ఏంటి వెన్నెల, వీళ్ళందరికీ భోజనం పెట్టించనా? ఆ పని చేయి సూర్య, ఒక్క పూటన్నా తృప్తిగా తింటారు. వెన్నెల చెప్పడమే తడవుగా వాళ్ళందరికీ భోజనం పెట్టే ఏర్పాట్లు చేశాడు నిమిషాల్లో సూర్య.
అందరికీ ఫుడ్ ప్యాకెట్స్ అందిస్తూ లాస్టుగా కూర్చుని ఉన్న ఒక వ్యక్తి వైపు భయంగా చూస్తూ అతని దురావస్థని చూడలేక, బాబోయ్ ఏంటి సూర్య ఇతను? వెన్నెల మాటలకి అటుగా చూశాడు సూర్య. ఒళ్ళంతా కాలిపోయి ముక్కు, కళ్ళు, పెదవులు ఏకమైపోయి చిన్న చిన్న రంధ్రాలలో నుంచి కళ్ళు నిక్కబొడుచుకుని మూతి సాగిపోయి చాలా చాలా భయంకరంగా ఉన్న రూపము. ఆ దురావస్థలో ఉన్న వ్యక్తి తల ఎత్తి వెన్నెల వైపు చూస్తూ అమ్మా అని భయంకరంగా అర్థం కాని విధంగా నత్తి నత్తిగా ఏదో మాట్లాడుతూ తనతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ వెన్నెల వెంట పడుతున్నాడు. తన పవిట కొంగుని గట్టిగా పట్టుకున్నాడు. అర్థిస్తున్నట్లు ప్రాధేయపడుతున్నాడు. అతను తన వెనక రాగానే గట్టిగా గావు కేకలు పెడుతూ భయంతో సూర్యాన్ని హత్తుకుపోయింది వెన్నెల. వాడిని చూడగానే సూర్య గుర్తుపట్టాడు, అతను ఎవరో కాదు, వెన్నెల తండ్రి అని. సూర్య అతని చేతిని బలంగా పట్టుకుని దూరంగా తోసేసి, చేసిన కర్మ అనుభవించక తప్పదు వెన్నెల, ఆ ఫుడ్ ప్యాకింగ్ ఇచ్చేసి పదా. వెన్నెల అతనిని చూస్తేనే భయపడిపోతోంది. ఆ ప్యాకింగ్ ఇవ్వడానికి కూడా ఇష్టపడట్లేదు. అతని ప్రవర్తన, అతని బిహేవియర్ తనలో అంత భయాన్ని పుట్టించాయి. వెన్నెల వైపు చూస్తూ అతను అరవడం మాత్రం ఆపట్లేదు. అతని వికృత రూపము, పిచ్చి ప్రవర్తన చూసి సూర్య పేరెంట్స్, వెన్నెల షాకింగ్లో అలా చూస్తూ ఉండిపోయారు. అమ్మా, మీరు వెన్నెలాని తీసుకుని వెళ్ళిపోండి, నేను వస్తాను అని సూర్య అనగానే వెన్నెలాని తీసుకుని కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోయారు. లేచి నుంచుని నడిచే శక్తి కూడా లేక అరుస్తూనే తాను వెళ్తున్న వైపు చూస్తూ డేకుతూ అటుగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న వెన్నెల తండ్రిని హెచ్చరిస్తూ, ఎక్కడికి? ఇంకా దానిని వదలవా? నువ్వు ఎవరో నాకు తెలుసు, కృష్ణమూర్తి అని పేరు పెట్టి పిలిచాడు సూర్య. సూర్య పిలుపు విని అరవడం మానేసి అతని వైపు చూస్తూ ఉండిపోయాడు ఆ వికృత రూపం కలిగిన కృష్ణమూర్తి. నీ కూతురే నిన్ను చీ కొడుతుంటే తట్టుకోలేకపోతున్నావు కదా, నేను నీ తండ్రిని అని చెప్పడానికి ప్రయత్నిస్తున్నావు కదా. చూడు, నువ్వు తన తండ్రివని తెలిసిన మరుక్షణం తానే నిన్ను చంపేస్తుంది. అంత అంత అసహ్యం నువ్వంటే. నువ్వు చచ్చావు అని తెలిసి అది కొంచెం కూడా బాధపడలేదు. అలాంటి పరిస్థితికి తీసుకువెళ్ళిపోయావు తనని నువ్వు. చూడు, నీకు ఈ పరిస్థితి తీసుకువచ్చింది నేనే. నేను తలుచుకుంటే నిన్ను చంపడం అసలు లెక్కే కాదు. కానీ ఇలాంటి పరిస్థితి ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? నువ్వు అనుభవించాలి, అనుభవించి తీరాలి. కట్టుకున్న భార్య అన్న కనికరం లేకుండా కసాయివాడిలా ప్రవర్తిస్తూ నువ్వు గుమ్మం దాటినా, నీ కూతురు దగ్గరికి వెళ్ళినా దాన్ని చంపేస్తాము అంటూ ఆవిడని బెదిరిస్తూ క్షణక్షణం చిత్రహింస పెట్టి ఆవిడ చావుకు కారణమైన కర్కశ మనస్తత్వం కలిగిన నువ్వు బ్రతకకూడదు. అంతేనా? మరొక వైపు ఒక స్టాడిస్ట్ని తీసుకువచ్చి పరువు ప్రతిష్ట అంటూ అక్కర్లేని పంతాలకు పోయి అన్యం పుణ్యం తెలియని ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడానికి పూనుకున్నావు. అది కూడా నీ కడుపున పుట్టిన నీ కన్న కూతురు అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా. అది నీ మాట వినకపోతే ఏదైనా చెయ్యల్లుడు అంటూ ఆ శంకర్ గాడికి సపోర్ట్ ఇచ్చిన నీచమైన తండ్రివి నువ్వు. నీ కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసిన నీలాంటి పురుష అహంకారికి ఇలాంటి శిక్ష సరైనది. నా అనేవాళ్ళు లేక ఇలాంటి వికృత రూపం కలిగిన నిన్ను చూసి ఒక్కరు కూడా దరి చేరనివ్వక ఛీ ఛీ అని అసహ్యించుకుంటూ ఉంటే నువ్వు చేసిన పాపపు పనులన్నీ నీకు గుర్తుకు వచ్చి కుమిలి కుమిలి ఏదో ఒకరోజు కుల్లి కుల్లి చావాలి. ఇది నీ తప్పులకు నేను రాస్తున్న నీ నుదుటి రాత అంటూ చాలా కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతున్న సూర్య వైపు శిలా విగ్రహంలాగా చూస్తూ ఉండిపోయాడు వెన్నెల తండ్రి కృష్ణమూర్తి. సూర్య కార్ దగ్గరికి వచ్చి ఫ్యామిలీతో మళ్ళీ రిటర్న్ బయలుదేరాడు. ఏంటి సూర్య, ఆ పిచ్చివాడితో ఏం మాట్లాడుతున్నావు? నథింగ్ వెన్నెల, ఏమీ లేదు. బాబోయ్, నాకు చాలా భయం వేసింది. నా చీర పట్టుకుని లాగేస్తూ అలా ప్రవర్తించేసరికి దడ వచ్చేసింది. కంగారు పడకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని వెన్నెల వైపు చూసి నవ్వుతూ అన్నాడు సూర్య. అవును, నువ్వు ఉన్నావు కదా, నాకు ఇంకా ఏ భయమూ లేదు, సూర్య వైపు ప్రేమగా చూస్తూ అంది వెన్నెల. హాయ్ ఫ్రెండ్స్, మన సూర్య వెన్నెలల కథ ఎలా ఉందో మీరు ఖచ్చితంగా నాతో చెప్పాలి. ఈ కథ ఎంతమందికి ఫేవరెట్ కామెంట్ చేసి చెప్పండి. నేను ఎలా రాశానో ఎలా చదివానో కూడా చెప్పాలి. అప్పుడే కదా ఇలాంటి మరిన్ని మంచి కథలను మీకు అందించగలను. ఈ స్టోరీలో మీకు ఎవరి క్యారెక్టర్ ఇష్టమో ఎవరి క్యారెక్టర్ ఇష్టం లేదు అని నాకు కమెంట్ చేసి చెప్తారు కదూ. మీ అభిప్రాయాలు నాకు చాలా విలువైనవి, మోటివేషన్ వచ్చేలాగా చేస్తాయి. నేను మరిన్ని స్టోరీస్ రాయడానికి, వినిపించడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Love you guys. ఈ రోజుతో మనువు ఒకరితో మనసు మరొకరితో స్టోరీ కంప్లీట్ అయిపోయింది. మరిన్ని మంచి కథలతో మిమ్మల్ని కలుస్తూ ఉంటాను. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.